హాయ్ అండి, welcome to Soumya's kitchen. నేను మీ సౌమ్యాని. ఇవాళ నేను ఫూల్ మఖానా కర్రీ చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు ఆయిల్, ఫూల్ మఖానా, ఒక బిగ్ ఆనియన్ కట్ చేసుకొని తీసుకున్నాను, 3 టమాటోస్ కట్ చేసుకొని తీసుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా, ఉప్పు, జీడిపప్పు, కారం, పసుపు, కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి టమాటో యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక 12 జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని ఈ 2 మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి 1 కప్ ఫూల్ మఖానా యాడ్ చేసుకోవాలి. ఈ ఫూల్ మఖానా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్ని టమాటాని మిక్సీ జార్లోకి వేసుకొని దాన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని దీంట్లోకి యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయాక దీంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. కారం 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. దీని నుండి కూడా పచ్చివాసన పోయే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయాక దీంట్లోకి ఫూల్ మఖానా 1 కప్ యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూడాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని టేస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి దీన్ని మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. అంతే friends, full makhana curry. I hope మీకు ఈ వీడియో నచ్చినట్టుంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.